రాష్ట్రంలో వర్షాల కారణంగా దెబ్బతిన్న ప్రతి ఒక్కరికి కూడా ఆర్థిక సాయం అయితే చేయబోతున్నారు. సో కుటుంబానికి డబ్బులు అయితే ఒక్కొక్క కుటుంబానికి డబ్బులు అయితే ఇవ్వబోతూ ఉన్నారన్నమాట. సో మీటింగ్ అయితే పెట్టడం అయితే జరిగింది. మనం చూసుకున్నట్లయితే అకాల వర్షాల కారణంగా పంటల నష్టాన్ని వెంటనే అంచనా వేసి నష్టపోయిన రైతులకు ఈ రోజు సాయంత్రంలోగా ఈ రోజు సాయంత్రంలోగా పెట్టుబడి అందించాలని చెప్పేసి ముఖ్యమంత్రి చంద్రబాబు అయితే చెప్పడం జరిగింది. దాంతోపాటు పిడుగుపాటు కారణంగా చనిపోయిన పది మంది కుటుంబాలకు కూడా తక్షణమే పరిహారం ఇవ్వాలని కూడా స్పష్టం చేశారు. రాష్ట్రంలో అకాల వర్షాలు, పంట నష్టంపై ఆయన సచివాలయం నుంచి కలెక్టర్లతో మాట్లాడారన్నమాట. పిడుగుపాటుకు చనిపోయిన పశువులకు నిబంధనలకు అనుగుణంగా ఆర్థిక సాయం అయితే విడుదల చేయాలన్నారు. అకాల వర్షాలతో రెండు వేల రెండు వందల ఇరవై నాలుగు హెక్టార్ల వరి, మొక్కజొన్న దెబ్బతిన్నాయని, బొప్పాయి, మామిడి, అదేవిధంగా మనం చూసుకున్నట్లయితే ఇంకా మొత్తం చాలా పంటలు అయితే నష్టపోయినాయి అని చెప్పేసి అన్నారు. అంతా ధాన్యం అంతా కూడా అంటే ధాన్యం అంతా కూడా కొనాల్సిందే అని చెప్పేసి ప్రభుత్వానికి అయితే చెప్పారనమాట. దాంతోపాటు అప్రమత్తంగా వర్షాలపై అప్రమత్తంగా ఉండాలని చెప్పారు. దీంతోపాటు మనం చూసుకున్నట్లయితే ఎవరైతే ఈ వర్షాలకు ఎఫెక్ట్ అయ్యారో వారందరికీ కూడా ఎట్టి ఎట్టి పరిస్థితుల్లో ఇమీడియట్గా ఈరోజు సాయంత్రం కల్లా ఒక్కొక్క కుటుంబానికి ఆర్థిక సాయం అయితే చేయాలని చెప్పేసి ఈయనైతే చెప్పడం జరిగింది. అధికారులు వెంటనే వెళ్ళి సర్వే అయితే చేసి దానికి సంబంధించిన నిధులు కలెక్టర్లు అయితే విడుదల చేయాలని చెప్పేసి చెప్పారు. కలెక్టర్లకు ఆల్రెడీ అత్యవసరంగా విడుదల చేసేందుకు కొంత డబ్బులు అయితే ఉండిచ్చామని చెప్పారనమాట. సో ఈ రోజు సాయంత్రంలోగా అయితే ఆర్థిక సాయం అయితే అందించాలి. పిడుగుపాటు మృతుల కుటుంబాలకు ఆర్థిక సాయం, ధాన్యం కొనుగోలు చేసేదానికి సంబంధించి కూడా, అదేవిధంగా నష్టపోయిన రైతులందరూ కూడా వెంటనే ఆర్థిక సాయం అయితే చేయబోతూ ఉన్నారు. సో ఇది మనకి తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.